Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని ఎంత చిన్నగా కట్ చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు. ఆనియన్స్ అయితే ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసుకోవాలి. టమాటా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ వేయించాలి. టమాటా పచ్చి వాసన పోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. దాని తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకొని ఉప్పు కారం మొత్తం కాలీఫ్లవర్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు కారం పట్టిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. కాలీఫ్లవర్ కొంచెం ఉడికింది కాబట్టి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు, కొంచెం పోస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి కాలీఫ్లవర్ ఉడికేంత వరకు ఉంచాలి. కాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. ఇందులోనే పల్లీల పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని అందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడే మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.